రెడీనా? Ready ready.
ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలంలోని కోండయ్యగారిపల్లి పంచాయతీ, ఇక్కడ షాజహాన్ గారి అబ్బాయి జునైద్ అక్బరీ గారితో కలిసి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గారి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఉండు ఉండు ఉండు.
ప్రజలలో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్చుకోలేక ఈ ప్రభుత్వాల మీద, ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీద నెపం వేయాలనే ఉద్దేశంతో బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణంగా ఇన్ని రోజులు మైనార్టీలను రెచ్చగొట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఎత్తేస్తారంట అని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని ప్రారంభించారు. నిజానికి ఎస్సీ ఎస్టీలను రిజర్వేషన్లు తీయాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగ సవరణ చేయాలన్నా 2/3 మెజారిటీ ఉండాలా. పైగా ఏ ఒక్క రాజకీయ పక్షము వ్యతిరేకించినా రాజ్యాంగ సవరణ జరగదు. ఈ ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ చట్టాన్ని మార్చాలని చెప్పి ఏ ప్రభుత్వం అనుకోదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వేషన్లను సమర్థిస్తుంది. కేవలం బురద జల్లి ఎస్సీ ఎస్టీలను డైవర్ట్ చేయడానికి వీళ్ళు కుట్రపూరితంగా ఈ రకంగా మా పైన ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చాడు. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం కనుక అమల్లోకి వస్తే మనం రైతులు సొంత భూములకు యజమాన్యము హక్కులు కోల్పోతాం. గతంలో మనం చూసాం, విశాఖపట్నంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు తహసీల్దార్ ఆఫీసులను కుదవబెట్టాడు. సాక్షాత్తు అమరావతిలో సెక్రటరియట్ను కుదవబెట్టాడు. ఈరోజు రిజిస్ట్రేషన్లు చేస్తే ఒరిజినల్ పత్రాలు ఇవ్వడం లేదు. ఒరిజినల్ పత్రాల బదులు డూప్లికేట్ ఇస్తున్నారు. ఒరిజినల్ పత్రాలు వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. ఇప్పటికే మన పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ముద్ర వేసుకున్నాడు. మన భూమిలో ఉన్నటువంటి రాళ్ల మీద ఆయన ముద్ర వేసుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఒకరోజు ఫైనల్గా ఒక జీవో తెస్తాడు. ఒరిజినల్ పత్రాలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దాన్ని మార్టిగేజ్ చేస్తా ఉన్నానంటే ఏమీ చేసుకోలేని పరిస్థితులు. రైతులందరూ భూమి హక్కు కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన తాతలు మన తండ్రులు సంపాదించిన ఆస్తులు మనం నిలుపుకోవాలంటే ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని అంతం చేయాలి, దీన్ని ప్రారంభాలి. అందుకు షాజహాన్ గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలుగుదేశం, జై షాజహాన్ బాషా గారు, జై జనసేన.